Hi friends, welcome to my channel. జోష్నా గురించి గుండె పగిలే నిజాలను పారిజాతానికి చెప్పిన దాసు అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు కనిపించడం లేదని పారిజాతం అయితే దశరథతో చెప్తుంది. ఇక ఆ మాట విని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు దాసు కనిపించకపోవడం ఏంటి? దాసునికి గతమేమన్నా గుర్తుకు వచ్చిందా? జోష్నా దాసునేమన్నా చేసిందా అని కంగారు పడిపోతూ ఉంటాడు దశరథ. అప్పుడే కార్తీక్ అయితే దశరథ దగ్గరికి వస్తాడు. దశరథ దగ్గరికి వచ్చిన కార్తీక్ దశరథను చూసి, ఏంటి మావయ్య, దాసు మావయ్య కనిపించడం లేదని ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? జోష్నా జోష్నా అని ఎందుకు అంత కంగారు పడిపోతున్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే కార్తీక్ని పక్కకి తీసుకువెళ్ళి, నీకొక నిజం చెప్పాలి కార్తీక్, ఎవ్వరికీ కూడా ఇప్పటి వరకు ఆ నిజాన్ని నేను చెప్పలేదు, నా గుండెల్లోనే దాచుకున్నాను, కానీ ఇప్పుడు నీకు చెప్పాలనిపిస్తుంది, చెప్తున్నాను. అసలు దాసుని ఎవరు కొట్టారో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు దశరథ. తెలీదు మావయ్య అంటూ తెలియనట్టే చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దాసుని కొట్టింది ఎవరో కాదురా జోష్నాని అని అనంగాల్ని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. మావయ్యకి మొత్తం తెలుసనమాట, కానీ మావయ్యకి తెలిసినా ఎందుకు బయటపడలేదు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే, అసలు దాసు మావయ్యని జోష్నా కొట్టిందని మీకెలా తెలుసు మావయ్య అని కార్తీక్ అడుగుతూ ఉంటాడు. నా కళ్ళారా నేను చూశాను, ఆ రోజు దాసు నా గురించి వచ్చి అన్నయ్య అని పిలిచాడు. అన్నయ్య అని పిలుపు వినడంతో ఎవరో పిలుస్తున్నారని మేడ మీద నుంచి చూసేసరికి వెనక నుంచి కర్రతో జోష్నా దాసుని తల మీద కొట్టి అక్కడి నుంచి తీసుకుపోయింది. నేను దాసుని ఫాలో అవుతూ జోష్నాని ఫాలో అవుతూ వెళ్ళాను. ఒక చోట దాసుని పడేసి ఇక దాసుని ఒక బండరాయి తీసుకొని చంపబోతూ ఉండగా అప్పుడే నేను గట్టిగా హారన్ కొట్టేసరికి అక్కడి నుంచి జోష్నా పరుగు పరుగున భయమేసి వెళ్ళిపోయింది. కొన ఊపిరితో ఉన్న దాసుని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించి కాపాడాను. నా డాక్టర్ నా ఫ్రెండ్ మూలాన నా పేరు చెప్పొద్దని చెప్పాను. ఎందుకంటే అసలు దాసు నాకు ఏ నిజం చెప్పడానికి వచ్చాడు, దాసుని జోష్న ఎందుకు చంపాలనుకుందో తెలియాలని ఆ నిజాన్ని నేను దాచిపెట్టాను. సుమిత్రకి నిజం తెలిస్తే బ్రతకలేదు, మా నాన్నకి నిజం తెలిస్తే తట్టుకోలేడు అని అంటూ దశరథ బాధపడుతూ ఉంటాడు. దీంట్లో నా స్వార్థంగా ఉంది, కన్న కూతురు ఇలాంటిదని తెలిస్తే నేను తట్టుకోలేకపోయాను, కానీ కన్న కూతుర్ని జైలుకి పంపించలేను కదా అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, దాసు మావయ్య ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడో, ఎక్కడ ఎలా ఉన్నాడో తెలీదు కదా మావయ్య, ఇప్పుడు నిజాలు ఎలా బయటికి వస్తాయి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటకి దశరథ అయితే, ఇప్పుడు దాసు ప్రమాదంలో ఉన్నాడా, లేకపోతే జోష్నాకి దడిచి ఎక్కడైనా భయపడి దాక్కున్నాడో తెలుసుకోవాలరా, అది నీ వల్లే అవుతుంది అని అంటూ ఉంటే, మావయ్య ఏదో గట్టి కారణమే ఉండుంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే దశరథ దగ్గర. అవునరా, ఏదో గట్టిగానే కారణం ఉంటుంది. జ్యోత్స్న అసలు చంప ఎంత కిరాతకురాలు ఎందుకైందో తెలియడం లేదు. ఆ రోజు దీపని శౌర్యని కూడా చంపాలని చూసింది జ్యోత్స్నాని నాకు తెలుసు. కానీ విషయాలు తెలిస్తే మీ అత్త తట్టుకోలేదని దీపకి అవమానం జరుగుతూ ఉన్నా కూడా నేను నోరు మూసుకొని దీపని ఆపాను తప్ప నేను జ్యోత్స్న బండారాన్ని బయట పెట్టలేకపోయాను అని అంటూ ఉంటాడు దశరథ. ఈ విషయంలో నువ్వు నాకు సహాయం చెయ్యాలరా. ఇంతలో గౌతమ్ జ్యోత్స్నాని పెళ్లి చేసుకుంటానంటూ వచ్చాడు. ఒకవేళ పెళ్లి జరిగితే తన పద్ధతి, తన మనస్తత్వాన్ని అన్నీ కూడా మార్చుకుంటుందేమో అని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే, మావయ్య ఈ పెళ్ళి అయితే అప్పుడు జ్యోత్స్న ఖచ్చితంగా మారుతుంది అనే నమ్మకం నాకుంది అని అంటూ చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. తరువాత ఇక కార్తీక్ అయితే దీప దగ్గరికి వెళ్ళి దాసు బాబాయిని కొట్టింది జ్యోత్స్న అని దశరథ మావయ్యకి ముందే తెలుసు దీప అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి దీప షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కార్తీక్ బాబు మీరు చెప్పేది అని అంటూ ఉంటే, అవును దీప, దాసు మావయ్యని కొట్టింది ఎవరూ కాదని ఖచ్చితంగా మావయ్యకి తెలుసు జ్యోత్స్నానే అని. కానీ ఎందుకు అసలు దాసు మావయ్యని చంపాలని చూసిందో తెలియాలి అని మావయ్య అంటున్నాడు. ఇప్పుడు మావయ్యకి అసలు జ్యోత్స్న తన కూతురు కాదంటే తట్టుకునే శక్తి కూడా మావయ్య దగ్గర లేదని నాకు అనిపిస్తుంది. పారిజాతం చేసిన కుట్రని తెలిస్తే అత్తయ్య మావయ్య అస్సలు కూడా తట్టుకోలేరు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి ఇప్పుడు ఏం చేద్దాం కార్తీక్ బాబు అని అంటూ ఉంటే, చూద్దాం ఏం జరుగుతుందో దాన్ని బట్టే మనం చేద్దాము అని అంటూ ఉంటే, సరే కార్తీక్ బాబు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప అన్న మాటకి ఈ లోపల ఈ పారిజాతం జ్యోత్స్న ఈ పెళ్లిని ఆపడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తారో అది కూడా చూద్దాము అని అంటూ నేను పారిజాతాన్ని ఫాలో అవుతూనే వెళ్తాను అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక పారిజాతం గౌతమ్తో పెళ్ళి ఆపాలంటే గౌతమ్తో మోసపోయిన రమ్యనే కరెక్ట్ అని రమ్య దగ్గరికైతే వెళ్తుంది. అప్పుడే ఇక కార్తీక్ కూడా వెళ్తాడు.
కార్తీక్ వెళ్ళి ఈ పారిజాతం రమ్య దగ్గరికి వచ్చిందంటే ఏదో ప్లానే చేయబోతుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం రమ్య దగ్గరికి వెళ్ళి రమ్యతో అంటూ ఉంటుంది, నువ్వు ఆ గౌతమ్ చేత మోసపోయావు, ఆ గౌతమ్ బిడ్డని కడుపులో మోస్తున్నావు, మరి ఈ విషయాన్ని ఎందుకు నువ్వు దాచిపెట్టావు, ఎందుకు నువ్వు మోసం చేసిన వాణ్ణి కాపాడాలనుకుంటున్నావు అని అంటూ ఇక పారిజాతం చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రమ్య అయితే నేను ఎవరి వల్ల మోసపోలేదు, నా కడుపులో బిడ్డకి తండ్రి గౌతమ్ కాదు అని రమ్య అయితే పారిజాతానికి షాక్ ఇస్తుంది. నువ్వు నిజాన్ని దాచిపెట్టినంత మాత్రాన ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది కదా అని అంటూ ఉంటే, చూడండమ్మా మీరు అక్కడ జోష్నాకి ఏమవుతారో నాకు తెలియదు, కానీ నేను చెప్పేది మాత్రం ఒకటే, నా జీవితాన్ని నిలబెట్టాలనుకుంది దీపక్క, దీపక్క లాంటి దాన్ని మోసం చేశాను, భయానికి లొంగిపోయాను, మోసపోయి కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో అని 10 మంది అడుగుతుంటే చెప్పుకోలేని పరిస్థితుల్లోకి వచ్చాను. దీపక్కని మోసం చేసినందుకు నాకు తగిన శాస్తే జరిగింది. ఇక మీరు మాత్రం నా దగ్గరికి ఇటువంటి కారణాలతో రావద్దు, నేను ఎక్కడికి రాను, ఏమీ చెప్పను, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని రమ్య అయితే పారిజాతానికి ఊహించని షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక రమ్య చాలా గట్టిగానే సమాధానం చెప్పింది పారుకి అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అలా అనుకున్న తర్వాత ఇక పారిజాతం అయితే చాలా డిసప్పాయింట్ అయ్యి బయటికి వస్తుంది. అప్పుడే జ్యోత్స్న అయితే ఫోన్ చేస్తుంది. జ్యోత్స్నతో పారిజాతం అంటూ ఉంటుంది, ఆ రమ్య నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమ్ కాదు అని అంటుంది. ఇక గౌతమ్ని అక్కడికి వచ్చి నేను గౌతమ్ మీద నింద వెయ్యనని కూడా చెప్పేస్తుంది. ఇప్పుడు ఇదే ఒక మనకి దారి చూపిస్తుందేమో అనుకున్నాము, కానీ ఇదేమో మనకి దారి చూపించలేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని నువ్వే ఏదోటి చెయ్యి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు కంగారు పడకే, ఆ గౌతమ్తో నీ పెళ్ళి నేను జరగనిస్తానా ఏంటి, అస్సలు కూడా జరగనివ్వను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఈ పారుకి కూడా దాసు మావిని కొట్టింది జ్యోత్స్న అని తెలియాలి. తెలిస్తే తప్ప అప్పుడు జ్యోత్స్న పారిజాతం సహాయం కూడా లేకుండా ఒంటరిగా పోరాడుతుంది. ఒంటరిగా పోరాడి అందరూ దృష్టిలో తను చేసిన నేరాలు తనంతట తానే బయట పెట్టుకుంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దాసుకైతే ఫోన్ చేస్తాడు. దాసుకి ఫోన్ చేసి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, జరిగింది ఇది మావయ్య. ఇప్పుడు పారుకి నువ్వు ఎక్కడున్నావో మొత్తం విషయాలన్నీ కూడా అర్థమయ్యేలా చెప్తాను, కాదు తెలిసేలా చేస్తాను. నువ్వు చేయవలసిందల్లా కూడా ఒకటే పని అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సరే అల్లుడు నువ్వేం చెప్తే అదే చేస్తాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక దాసు ఫోన్ నుంచి పారిజాతానికి ఫోన్ అయితే వస్తుంది. అప్పుడే ఇక ఎవరిది నెంబర్ అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వేరే నెంబర్ నుంచి దాసు ఫోన్ చేయడంతో ఇక ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటుంది పారిజాతం, హలో ఎవరు అని అడుగుతూ ఉంటే నేనమ్మా దాసుని అని అంటూ ఉంటాడు దాసు. రే దాసు నువ్వా, ఏమైపోయావురా, ఎక్కడున్నావురా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నేను బాగానే ఉన్నానమ్మా, నేను ఎక్కడికి వెళ్ళానో ఏమైందో నీకు తెలియాలంటే నువ్వు నా దగ్గరికి రావాలి. కానీ నేను ఇక్కడున్నట్టు నువ్వు నా దగ్గరికి వస్తున్నట్టు కానీ జోష్నాకి ఏమాత్రం తెలియకూడదు. జోష్నాకి తెలిస్తే నీ కొడుకు నీకు ఇక కనిపించడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. సరేరా ఇప్పుడు నన్ను ఎక్కడికి రమ్మంటావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అలా అన్న తర్వాత నేను చెప్పిన ప్లేస్కి రమ్మా అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే దాసు చెప్పిన ప్లేస్కి అయితే వెళ్తుంది. దూరంగా కార్తీక్ ఉండి వాళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలన్నీ కూడా వీడియో తీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దాసు అయితే పారిజాతాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే పారిజాతం, రే దాసు ఏమైందిరా, ఎందుకురా ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే, అమ్మా నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా అని అంటూ ఉంటాడు దాసు అయితే. రే నీకు గతం గుర్తుకు వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నాకు గతం గుర్తుకు వచ్చిందమ్మా, ఎప్పుడో గుర్తుకొచ్చింది, కానీ ఇన్ని రోజులు కూడా నేను గతం గుర్తుకులేని వాళ్ళలాగా ఉన్నాను. కానీ గతం గుర్తుకు వచ్చాక నన్ను చంపాలనుకున్న వాళ్ళు వచ్చి మళ్ళీ నన్ను ఎక్కడ చంపేస్తారా అని నేను నా కొడుకు కోడల్ని కూడా వదిలేసి దూరంగా వాళ్ళకు కూడా తెలియకుండా బ్రతకాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. నిన్ను చంపాలనుకున్నారా, ఎవర్రా నిన్ను చంపాలనుకుంది చెప్పరా అని అడుగుతూ ఉంటే, నన్ను చంపాలనుకుంది ఎవరో కాదమ్మా, ఎవరో కాదో నా కూతురు జోష్నానే అని అనగానే ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, జోష్నా నిన్ను చంపాలని అనుకోవడమేంటి అని అనగానే, అవునమ్మా నా కూతురు నన్ను చంపాలనుకుంది. ఆ ఇంట్లో తన స్థానం కోల్పోతానేమో అని, ఆస్తి తనకి రాదేమో అని, మళ్ళీ తను ఈ దాసు కూతురుగా పేదరికంలో బ్రతకాల్సి వస్తుందేమని భయంతో చివరికి కన్న తండ్రిని కడతీర్చాలని అంత దుర్మార్గంగా నా కూతురు ఆలోచించింది అని అంటూ ఉంటాడు దాసు. ఆ రోజు దీప టిఫిన్ బండిని తగలపెట్టిందని, దీప మీద కసి పెంచుకుందని నేను ఏం చేశానంటే నిజం మా అన్నయ్యకి చెప్పాలని వచ్చాను. అప్పుడే ఇక జ్యోత్స్న నన్ను చెప్పొద్దని బతిమిలాడింది. అయినా సరే నేను వినలేదు. అప్పుడు నా తల మీద గట్టిగా కొట్టింది. తరువాత బండరాయితో నన్ను గట్టిగా బాది చంపాలనుకుంది. ఇంతలో ఎవరో ఒక అతను గట్టిగా అరిచేసరికి అక్కడి నుంచి తను పారిపోయిందమ్మా, ఇదేనమ్మా జరిగింది అని అంటూ ఉంటాడు దాసు. అది విని పారిజాతం ఒక్కసారే కుప్పకూలిపోతుంది. ఇప్పటి కూడా నన్ను చంపడానికి తను ఎన్నోసార్లు ఇంటికి వచ్చింది. మొన్న నిన్ను కాఫీ పెట్టుకురమ్మని చెప్పి నన్ను మాత్రం నిజాం బయటికి వస్తే నిన్ను బ్రతకనివ్వను అని నాకు అప్పుడు కూడా బెదిరించిందమ్మా అని అంటూ ఉంటాడు దాసు. అయితే ఇక తను బెదిరించాక నిజంగానే ఎక్కడ నన్ను చంపేస్తుందా అని భయంతో నేను కూడా అలాగే భయం భయంగా ఉండి నీకు నిజం చెప్పలేకపోయాను. ఇప్పుడు నేను అక్కడ ఉంటే కాశీకి స్వప్నకి కూడా ప్రమాదమే. జ్యోత్స్న రౌడీలకి డబ్బులిచ్చి మరీ చంపించేంత దుర్మార్గురాలు. అందుకని అమ్మ దూరంగా వచ్చేసాను. కానీ నేను లేనని నువ్వెంతో దిగులు పడుతున్నావు, నాకు అర్థమవుతుంది. కనీసం నీతోనన్నా నా బాధని పంచుకుందామని నేను ఇలాగ నీకు ఫోన్ చేశానమ్మా. అందుకే జ్యోత్స్నకి చెప్పకుండా రమ్మని చెప్పాను అని అంటూ ఉంటాడు దాసు. అయితే ఇక దాసు అన్న మాటకి అప్పుడే ఇక కార్తీక్ పారిజాతం షాక్ అయిపోతూ ఏడుస్తుంది. ఇలాంటి దుర్మార్గురాల్ని నేను శివనారాయణ ఇంటి వారసురాల్ని చేసి దాన్ని యువరాణిగా చెయ్యాలనుకున్నాను. నీకు శివనారాయణ చేసిన అన్యాయానికి దాన్ని ఆ ఇంటి వారసురాల్ని చేసి శివనారాయణ ఇంటి వారసురాల్ని పేదరికంలో బ్రతికేయాలని ఆ రోజు మాయం చేశాను. కానీ ఇంతకీ తెగుస్తుందని అస్సలు అనుకోలేదురా అని అంటూ ఉంటే నాకు తెలిసి దశరథ అన్నయ్యని కూడా అదే షూట్ చేయించిందేమో అని నాకు అనుమానమమ్మా. ఒకవేళ అదే జరిగితే చివరికి ఆస్తి కోసం నిన్ను కూడా చంపడానికి జ్యోత్స్న వెనుకాడదు. జ్యోత్స్న అంత దుర్మార్గంగా తయారయ్యింది. కేవలం అది నీ అండ చూసుకొని అలా చెలరేగిపోతుంది. ఆ రోజు నువ్వు దశరథ అన్నయ్యకి పుట్టిన బిడ్డని తీసుకొని మాయం చేసి నా బిడ్డని సుమిత్ర వదిన పక్కలో పడుకోబెట్టావు. ఆ ఇంటికి మహారాణిని చేశావు. కానీ ఆ విశ్వాసం కూడా లేదు దానికి అని అంటూ ఉంటాడు దాసు. అయితే అప్పుడే ఇక పారిజాతం, దాసు నువ్వు జ్యోత్స్నకి కొన్ని రోజులు కనిపించొద్దు, ఆ జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని అంటూ పారిజాతం అక్కడి నుంచి వచ్చేస్తుంది. అలా వచ్చేటప్పుడు పారిజాతానికి కనపడతాడు సత్తిపండు. అయితే ఆ రోజు సత్తిపండు ఏదో గన్ను షూట్ చేస్తున్నట్టు మాట్లాడాడు జ్యోత్స్నతో. అదేంటో తెలుసుకోవాలి అని సత్తిపండు దగ్గరికి అయితే వెళ్తుంది పారిజాతం. ఇక సత్తిపండు దగ్గరికి వెళ్ళి పారిజాతం సత్తిపండుని నిలదీస్తుంది. జోష్నా ఈ మధ్య నీకు ఎలాంటి డీల్ అప్పచెప్పింది? వాళ్ళ నాన్నని షూట్ చేయించింది కదా నీ చేత అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నాకు జోష్నా మొత్తం చెప్పిందిలే, నువ్వు దాచాలనుకున్నా అది దాయలేవు అని తెలివిగా మాట్లాడుతుంది. అప్పుడే సత్తిపండు అయితే ఎవరికి చెప్పొద్దని నన్ను ఊరు వదిలి వెళ్ళిపోమ్మని వాళ్ళ నాన్న షూట్ చేయించిన విషయం మీకు చెప్పేశారా అని అంటూ ఉంటాడు సత్తిపండు. అప్పుడే ఇక రేయ్ అది చెప్పలేదురా, ఇప్పుడు నీ నోటితో నేనే చెప్పించానురా దుర్మార్గుడా, అయినా అది కన్న తండ్రిని చంపమంటే నువ్వెలా షూట్ చేసావురా అని అంటూ ఉంటే, ఊరుకోండి మేడం, మేడం డబ్బులు ఇస్తా అన్నారు, డబ్బులకి ఎలాంటి పనైనా చేస్తాను కదా అని అంటూ ఉంటాడు సత్తిపండు. సరే ఈ విషయం నాకు చెప్పినట్టు నువ్వు జోష్నాకి చెప్పకు, నాకేం పర్వాలేదు, నేను ఎలాగైనా తప్పించుకోగలను. ఒకవేళ నువ్వు నిజాలు బయట పెడుతున్నావని జోష్నాకి తెలిసిందనుకో నిన్ను కూడా లేపేస్తుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అమ్మో లేదు మేడం నేను చెప్పను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సత్తిపండు. అయితే ఇక పారిజాతం ఇంటికైతే వస్తుంది. పారిజాతం ఇంటికి వచ్చిన తర్వాత ఇంతలో పంతులు గారిని అయితే దశరథ పిలిపిస్తాడు. ఇక పంతులు గారు వస్తారు. వచ్చిన తర్వాత ఏంటి గ్రాని నువ్వేం చేయవా, పంతులు గారు కూడా వచ్చేశారు అని అంటూ ఉంటే, దుర్మార్గురాలా నా కొడుకునే చంపాలని చూసావు కదా, నిన్ను నేను సుఖంగా ఎందుకు బ్రతకనిస్తానే, ఇప్పుడు చూడు పంతులు గారు మంచి గట్టి ముహూర్తం పెట్టండి, మా జోష్నాకి గౌతమ్కి నిశ్చితార్థం ముహూర్తం, నిశ్చితార్థం జరిగిన వారం రోజులకే పెళ్లి కూడా అయిపోవాలి అని అంటూ ఉంటుంది పారిజాతం. అయితే అది విని ఒక్కసారే జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇన్నాళ్ళకి కరెక్ట్ అయిన మాట మాట్లాడావు పారిజాతం అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. శివన్నారాయణ అలా అన్న తర్వాత ఏంటి గ్రాని ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, ఏంట్రా ఏంటి మనవరాలా, నేను చేసేదేమీ తప్పు కాదే, అయినా నేనున్నాను కదా, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూడు అని అంటూ ఉంటే, ఎలా జరుగుతుందంటే దగ్గరుండి జరిపిస్తానని చెప్తున్నావా చెడగొడతానని చెప్తున్నావా అని అంటూ ఉంటే, నేను దగ్గరుండి చెడగొడతానని చెప్తున్నాను అని చెప్తూ ఉంటుంది పారిజాతం. అయితే తరువాత పెళ్లి ముహూర్తం నిశ్చితార్థ ముహూర్తం కూడా పెట్టేస్తారు. అప్పుడే ఇక చూడు సుమిత్ర, ఒక్కగానొక్క కూతురు పెళ్ళి ఎంతో ఘనంగా జరిపించాలి, ఏ లోటు పొట్లు రాకూడదు అని అంటూ ఉంటుంది పారిజాతం. రే కార్తీక్, దీప మీరిద్దరూ దగ్గరుండి మొత్తం కూడా చూసుకోవాలి, అర్థమవుతుందా అని అంటూ ఉంటే, అర్థమవుతుంది పారు, నేనున్నాను కదా, నేను అన్నీ దగ్గరుండి చూసుకుంటాను అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జోష్నాకి ఏమీ అర్థం కాదు. పారు మాట మొదలుపెట్టింది. నేను పారుకి నిజం తెలిసేలా చేసి మంచి పని చేశాను, ఇప్పుడు మనమేమీ అసలు ఏ ఐడియాలు ప్లాన్లు వేయాల్సిన అవసరం లేదు. పారునే జోష్నాకి చుక్కలు చూపిస్తుంది దీప అని అంటూ ఉంటాడు కార్తీక్. ఎక్కడ తగ్గాలో కాదో ఎక్కడ నెగ్గాలో అని మీరు బాగా కనిపెట్టారు కార్తీక్ బాబు, నిజంగా మీ ఐడియా సూపర్గా ఉంది అని అంటూ ఉంటే ఇక ఈ జోష్నాకి అస్సలు కూడా నిద్ర పట్టదు. రాత్రుళ్ళు పగళ్ళు టెన్షన్తో చచ్చిపోతుంది. నిజం చెప్పి పెళ్ళి ఆపలేదు, అలాగని అది వాడి చేత మెడలో తాళి కట్టించుకోలేదు, ఉక్కిరి బిక్కిరైపోతుంది. నా మరదలకి ముందుంది సూపర్ సినిమా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం, ఏంటే మనవరాలా, నువ్వు చేసింది దాచిపెట్టి నీకు నేను హెల్ప్ చేయాలా? నా కొడుకుని చంపాలనుకున్న నీకు ఏం చేస్తానో ఎలా నరకం చూపిస్తానో చూడు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.